హాయ్ అండి, పిల్లలకైతే eveningsnacks ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? ఇలా అయితే biscuits చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దానికోసం మైదా పిండిని మంచిగా జల్లించుకోవాలండి. ఇప్పుడు మైదా పిండిలో జీలకర్ర, వాము, కొంచెం తినే సోడా వేసుకొని మంచిగా కలపాలండి. ఇది మొత్తం కలిసేటట్లు. ఇప్పుడు గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకొని ఆ వేడి వేడి ఆయిల్ పిండిలో వేసి మెత్తగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా ఇప్పుడు మనకి చపాతీ పిండి లాగైతే రెడీ అవుతుంది. ఇప్పుడైతే పొడి పిండిని అద్దుకుంటా ఇలా చపాతీ లాగా చేసుకోవాలి. కొంచెం మందంగా చేసుకోవాలి. మనం ఇష్టమైన రకాల షేప్స్ అయితే ఇలా ఒత్తుకోవాలండి. స్టార్ షేప్ అన్న స్టార్ షేప్, బిస్కెట్ షేప్ అన్న బిస్కెట్ షేప్, ఇలా మౌల్స్తోనైతే ఒత్తుకోవాలి. లేకపోతే మనం కత్తితోని ఇట్లా బిస్కెట్ లాగా కట్ చేసుకున్నా మనకు బాగుంటాయండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడాక ఈ biscuits అన్ని దాంట్లో వేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే jeerabiscuits అయితే రెడీ అవుతున్నాయండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా చూసారని ఇలా అంటే గలగలని ఉంటాయి. ఇగో ఇలా పెట్టేస్తే పిల్లలైతే బాక్స్ అనేది ఖాళీ చేస్తారు. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.